ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమును మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం ప్రభుతో, ప్రతినిత్యం ప్రభు సాన్నిధ్యములో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు ఈ దినం దేవుడు మనందరినీ సమకూర్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తూ శ్రేష్టమైన దేవుని వర్తమానాన్ని విందాం. ఈ ఉదయకాలంలో దేవుడు మనతో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో ఇలాగ రాయబడింది: ఆయన మిమ్మును గూర్చి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఇది గొప్ప ధన్యత. ఈనాడు చింత లేని మానవుడు అంటూ లేడు. భూలోకంలో ప్రతివారు కూడా చింతిస్తూనే ఉంటారు. అందుకనే చింత అనగా దుఃఖము, బాధ, దిగులు. ఈ రోజుల్లో చింత లేని వారు లేరు. ప్రతి మనుషుడు ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని చింతిస్తున్నాడు. మన కొందరైతే అవన్నీ కలిగి ఉన్నను భవిష్యత్తును గురించి చింతిస్తూ ఉంటారు. దేవుని గారు నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మీ చింత యావత్తు దేవుని పైన వేయుడి అని భక్తులు తెలియచేస్తున్నారు. నిజమే, మనం చింతించడం వలన మనం ఏం చేయలేము, కానీ మన చింత యావత్తు దేవుని పైన వేయగలిగితే ఆయన చింత తీర్చే దేవుడు, చింతను ఆయన తొలగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చే ఉదయకాలమున దేవుని బిడ్డ గమనించండి, చింత కారణం ఏంటి? భయము, అవిశ్వాసము. దేవుని యందు విశ్వాసము లేనివారు ప్రతి విషయములో చింతిస్తూ ఉంటారు. అందుకే దేవుని యందు విశ్వాసం ఉంచి మన చింత యావత్తు ఆయనతో చెప్పుకోవాలి, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి, ఆయన యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి ఉండాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. చింత కలిగించినది సాతాను. సాతాను మనలో అవిశ్వాసాన్ని బట్టి, మన తలంపులను బట్టి, మనకున్న ఆలోచనలు బట్టి సాతాను మనలో ప్రవేశిస్తాడు. ప్రవేశించడం మాత్రమే కాదు, మన మనసును అల్లకల్లోలం చేస్తాడు. అంత మాత్రమే కాదు, సమస్యలను పెద్దవిగా చేసి మనలో భయము, నిరుత్సాహము, మరి రకరకాల శోధనకు గురి చేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకనే మన చింత యావత్తు ఆయన పైన వేయుట ఆశీర్వాదకరం, దీవెనకరం, మేలుకరమని దేవుని బిడ్డ మనం చింతించుట వలన ఏమీ చేయలేము. కానీ మన చింత యావత్తు ఉదయకాలమున దేవుని పైన ఉంచుదాం. నీకు చింత ఉందా? నీకు వేదన ఉందా? నీకు దుఃఖం ఉందా? నీకు బాధ ఉందా? నీకు దిగులుందా? నీకేముంది? ఒకసారి ఆలోచించుకొని నీ చింత యావత్తు ఆయన పైన వేస్తే దేవుడు మేలు చేసే దేవుడని దేవుని మీద జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం గమనిస్తే, నేను మీకు ఆజ్ఞ ఇచ్చినాను కదా, దిగులు పడకము, జడియకము, భయపడకుము మీ అని దేవుడు వాగ్దానం చేయటం మాత్రమే కాదు, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుని యెహోవా నీకు తోడు ఉన్నని వాగ్దానం చేస్తుంది. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, భయపడాల్సిన అవసరం లేదు. మన చింత యావత్తు ఆయన పైన వేస్తే ఆయన కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, ఆయన కరుణించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో. అందుకనే ఒక విషయాన్ని మనం గమనించడం, మనం చింతించుట కూర్చున్నప్పుడు చింతకు పరిష్కారం దొరుకుతుందా? లేదు. పైగా సాతాను శోధిస్తాడు, రకరకాలుగా వేధిస్తాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకని లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదు వచనం గమనిస్తే, మీలో ఎవడు చింతించడం వలన తన ఎత్తును మోరెడెక్కువ చేసుకోగలడు? చూసారా, మనం చింతించడం వలన మన మరి ఎత్తును తగ్గించుకోలేము, ఎక్కించుకోలేము, మనం ఏం చేయలేము. అందుకనే ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే మన చింత యావత్తు ఆయన పైన వేస్తే ఆయన మనను ఆదరిస్తాడు, బలపరుస్తాడు. అంత మాత్రమే కాదు, ఆ కృంగిపోవుట చూసినప్పుడు ఆయన మనను తన కృపలతో నింపి ఆదరించి ఉత్తేజపరచు దేవుడనే దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఏ ఉదయకాలమున దేవుని సాన్నిధ్యం చేయడం మనమందరం కూడా మన చింత యావత్తు ఆయన పైన వేయగలిగితే ఆయన మన చింతను తీసివేసి కరుణగల హస్తముతో, ప్రేమగల హస్తముతో, దయగల హస్తముతో ఆయన మనల్ని కాపాడి కరుణించి ప్రేమించి ఆదరించి దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ప్రభు మార్తతో అంటాడు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులు గురించి విచారము కలిగి తొందరపడుతున్నావు, కానీ అవసరమైంది ఒకటే. అవును, నిజమే. దేవుని గమనించండి, ఏంటి అవసరం ఇక్కడ? మరియమ్మ యేసు పాదముల కూర్చొని ఆయన బోధ వింటూ ఉన్నది కాబట్టి అది అవసరమైంది. అందుకనే మనము మార్త వలె తొందరపడకుండా, మార్త వలె చింతించకుండా, మార్త వలె మనం ఉడుదుడుకులు కలిగి జీవించకుండా మరియ వలె యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన స్వరం వింటే, ఆయన వాక్యం వింటే, ఆయన మాటలు వింటే ఆయన క్షమించి కరుణించి ప్రేమించి ఆదరించి దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. యేసు పాదముల వద్ద మనము కూర్చోగలిగితే మన చింత యావత్తు ఆయన పటాపంచలు చేయగలడు. ఆయన సమాధానముతో మన హృదయాన్ని నింపగల దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈనాడు మనము మరి మన చింత యావత్తు ఆయన పైన వేయగలిగితే ఆయన మన చింతను తీసివేసి ఆరోగ్యాన్ని శ్రమపరిచి బలపరిచి మన నిరుత్సాహ స్థితిలో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే సాతాను యొక్క పని ఏంటంటే ఆయన చింత కలిగిస్తాడు. గమనించండి, చింతించుట పాపమని, దేవుని యందు విశ్వాసం లేకపోవుట వలనే చింతిస్తున్నామన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకని పశ్చాత్తాపడాలి. ఆయక విచారములు, ధనమోసము, ఆ చింతలతో మనం కృంగిపోకుండా యేసయ్య యందు స్థిరమైన బలమైన నమ్మిక ఉంచాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసి, సాతాను జయించాలంటే మొట్టమొదటగా మనము చింతను జయించాలి. చింతను జయించాలంటే మూడవ ప్రాముఖ్యమైన విషయం మనము ప్రార్థించాలా. గమనించండి, చింత చింతించుట మాని ప్రార్థించుట చాలా ప్రాముఖ్యమైన విషయం. కనుక మీ చింత యావత్తు ప్రార్థనలో ప్రభుతో చెప్పి విడిచిపెట్టాలి. దేని గురించి చింతపడకుడి, కానీ మన ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో భక్తులు తెలియచే నిజమే. దేవుని బిడ్డ గమనించండి, మన చింత యావత్తు ఆయన పైన వేయుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత ప్రాముఖ్యమైన విషయం గమనించండి, ప్రార్థనలో మన హృదయంలోని చింత అంతా కక్కివేసిన తర్వాత హృదయం ఖాళీ అవుతుంది. మన హృదయం దేవునికి సమర్పించుకోవాలి. అప్పుడు దేవుని వాక్యము మనలో మనలో ఫలిస్తుంది, మనలో ఉంటుందన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. అందుకనే గమనించండి, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఎనిమిదిలో మనం చూస్తున్నాం. కనుక మనము దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచితే విశ్వాసము ద్వారా దేవుడు కార్యాలు జరిగించగల విషయాన్ని జ్ఞాపకం చేసుకొని మన చింత యావత్తు ఆయన పైన వేసి ఈరోజే మోకరించి మీ చింత యావత్తు యేసు ప్రభు పాదముల వద్ద విడిచిపెట్టి ఆయనకు ప్రార్థన చేస్తే సమస్తాన్ని ఆయన తీసివేయగల దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను దీవించి, కరుణించి, కాపాడి, ఆదరించి, బలపరిచి, బలమైన కార్యాలు జరిగించి శ్రేష్టమైన కృపతో నింపగలన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. Amen. May God bless you.